హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్నటి నా వీడియో చూశారు కదండి, ఉగాది సెలబ్రేషన్. నిన్న మా ఇంటి దగ్గర జరిగిన సెలబ్రేషన్ చూసారండి. ఈరోజు మా ఆడపడుచు అలాగే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మేమైతే మా ఇంట్లో అంటే ఎవరింట్లో వాళ్ళు దేవుణ్ణి చేసుకోవడము, పూజలు చేసుకోవడం కార్యక్రమాలు ఉంటాయి కదండి. అవన్నీ అయిపోయిన తర్వాత ఒకరింటికొకరం వెళ్తూ ఉంటామన్నమాట. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. తనకి ప్లాంట్స్ అంటే చాలా ఇష్టము. ఎక్కువగా ప్లాంటేషన్ చేస్తూ ఉంటుంది, ప్లాంట్స్ కలెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సైడ్కి చాలా ఉన్నాయండి. నేను కొన్ని మాత్రమే వీడియో తీశాను. మళ్ళీ ఒకసారి సందర్భం వచ్చినప్పుడు మొత్తం plants, indoor plants, outdoor plants అన్నీ తీసి పెట్టేస్తానండి. అటువైపున ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర ఉగాది పచ్చడ అలాగే బచ్చాలు అయితే అలా టేస్ట్ చేసామన్నమాట. ఎందుకంటే శనగపప్పు కదండి, కొంచెం తిన్నా కూడా స్టమక్ అనేది ఎక్కువగా ఫుల్ అయిపోతూ ఉంటుందన్నమాట. పిల్లలు కాసేపు క్యారమ్ బోర్డ్ ఆడుకున్నారండి. తర్వాత చిన్న చిన్న రీల్స్ అయితే ట్రై చేశారనమాట.
నువ్వు నీకు నిన్ను నమ్మి వీడియో.
మీరు మా కోడల్ని గుర్తుపట్టారనుకుంటా, ప్రతి వీడియోలోనూ తను కనిపిస్తూ ఉంటుంది కదా రెగ్యులర్గా. ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటుంది. ఏ గేమ్ ఆడినా సరే తను మాత్రమే విన్ అయిందని మేము చెప్పాలన్నమాట. అది గేమ్ రూల్ అనమాట. అంటే స్టార్టింగ్లోనే ఉంటుంది కదండి నోట్ అని, అలాగా గేమ్ స్టార్ట్ అవ్వగానే ఎవరు విన్ అయినా సరే తనే విన్ అని చెప్తూ ఉంటామన్నమాట. కొన్ని కొన్ని రీల్స్ ట్రై చేశారండి. అయితే వీళ్ళు ట్రై చేస్తున్నారు కదా, మేమెందుకు చేయకూడదని మా అన్నయ్య ఉన్ని మా ఆయన అనమాట. నేను చెప్పాను కదండి మొన్న ఆడపడుచు అమ్మ మనవరాళ్ళ గాజులు పెట్టేటప్పుడు మా అన్నయ్య ఖాళీ లేదని, ఉంటే కనుక మా అందరికంటే ఎక్కువ సరదాగా ఉంటారని చెప్పాను కదా. చూడండి ఒకసారి వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ సాంగ్ మీరు ఎవరు గెస్ చేయగలరా అండి? వీళ్ళిద్దరు వదిన మరదళ్ళు, మా పెద్ద కోడలు పెద్ద పాప అనమాట. వీళ్ళిద్దరు బావ మరదళ్ళు. మీరు అందరూ సాంగ్ని గెస్ చేసే ఉంటారండి. RRR మూవీలోని నాటు నాటు సాంగ్ అనమాట. ఇది చాలా ట్రయల్స్ తర్వాత ఇలా వచ్చిందండి. దీనికంటే ముందు జరిగిన రిహార్సల్ అనమాట. డీప్ అబ్జర్వేషన్లో చూస్తున్నారు. యాక్చువల్లీ ఈ స్టెప్ వేద్దాం అనుకున్నారు, కానీ ఆ స్టెప్ వచ్చిందనమాట. చిన్నప్పుడు ఇలా ఫ్రాక్ తిప్పుతూ వర్షం వస్తుంటే చాలా బాగా ఆడుకునే వాళ్ళమండి. నాకు ఆ సీన్ గుర్తొచ్చింది ఈరోజు మా పాప ఇలా ఫ్రాక్ని రొటేట్ చేస్తూ తిరుగుతూ ఉంటే.
అలాగే ఇప్పుడు మేమందరం కలిసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నామని చెప్పాను కదండి. కాసేపు ఇక్కడ ఉన్నాము. నేను ఎక్కువసేపు వీడియో తీయలేదనమాట. కాసేపు మాత్రమే తీసాను. ఎందుకంటే కొంచెము అక్కడ వెదర్ని ఎంజాయ్ చేద్దాం అనిపించింది. అందుకోసమని సెల్ ఎక్కువసేపు పట్టుకొని ఉండలేదనమాట. ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మా కోడలు సైకిల్ తొక్కుతుందండి, మా చిన్న పాప. మా సార్కి జర్నీ అంటే ఎక్కువ ఇష్టం ఉండదండి. కానీ అదేంటో మేము వెళ్ళకూడదు, బయటికి వెళ్ళకూడదు అని అనుకుంటాము. కానీ తెలియకుండానే ఏదో ఒక సైడ్ వెళ్ళిపోతూనే ఉంటామన్నమాట. ఎన్నిసార్లు వెళ్ళకూడదు అనుకుంటామో అంత ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది. తనేమో సండే రోజు రెస్ట్ తీసుకోకుండా ఇలా అలా తిరగడమే సరిపోతుందని గులుగుతూ ఉన్నారనమాట. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లండి. తను మా బాబాయ్. వెళ్ళగానే మీరు బచ్చాలు తింటారా అని అడగగానే మా ఫేస్ అందరిలో ఒకలాంటి ఎక్స్ప్రెషన్ వచ్చింది, అమ్మో మళ్ళీ బచ్చాలా అని. ఇవి మొన్న అమ్మ మనవరాళ్ళ సెలబ్రేషన్స్ అయినాయి కదండి, అప్పుడు ఎవరెవరు మనవరాళ్ళు అవుతారో, ఎవరెవరు చీరలు పెట్టారో అవన్నీ మా పిన్ని చూపిస్తుందన్నమాట మా చిన్నమ్మకి. ఇక్కడ రూమ్లో పిల్లల సెక్షన్ జరుగుతుందండి. ఇది టేబుల్స్ కాంపిటీషన్ జరుగుతుందన్నమాట. ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు అండి. గ్రేప్స్ అండి, సారీ, గ్రేప్స్ ప్లాంట్ పెట్టారనమాట వీళ్ళు. చాలా రోజులు అవుతుందండి, చాలా గ్రేప్స్ వచ్చాయి, బ్లాక్ గ్రేప్స్ అనమాట. అయితే ఇవన్నీ కూడా కోతులు తెంపకుండా ఉండడం కోసం వాళ్ళు దానికి ఒక కంచె చుట్టారండి. దానివల్ల ఏంటంటే కోతులు అనేటివి తినకుండా ఉంటున్నాయి అన్నమాట. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ అందరం మా ఇంటికి వచ్చేసామండి. అంటే మా ఆడపడుచు వాళ్ళు మేము అనమాట.
ఏమంటే బోరుకుంటుంది మాకు.
ఇంకా అప్పటికే అందరు స్టమక్ ఫుల్ అయిపోయిందండి. ఇంకా ఏం తినాలని అనిపించలేదు, జస్ట్ టీ మాత్రమే తాగేసామన్నమాట. తాగేసి కాసేపు అలా కూర్చున్నాము.
మీరే వస్తారండి. లాస్ట్ నువ్వు.
ఆ, అవునవును.
తర్వాత మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళామండి. ఇది ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉందండి. ఇంకా మేమున్నామంటే కనుక మా కోడళ్ళు ఆల్మోస్ట్ ఆల్ మా వెహికల్లోకే వస్తారండి. ఎందుకంటే మేము ఎక్కువగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తాం కదా. పైగా మా ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు కదండి, అందుకనే వాళ్ళకి మా ఇద్దరు పిల్లలతో ఉండడం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మా ఇద్దరితోనే కాదండి, ఉంటే నలుగురు పిల్లలు అటువైపున ఉంటారు లేదా ఇటువైపున ఉంటారు. హాలిడేస్ రాను ఆలస్యం అండి. ఎప్పుడు హాలిడేస్ వచ్చినా నలుగురు పిల్లలు ఒకే దగ్గర ఉంటారు, అది ఏ ఇంట్లోనైనా సరే అన్నమాట. ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదండి, ఈ ఖాళీ ప్లేస్ ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చామన్నది నేను తర్వాత వీడియోలో నేను మీకు చెప్తానండి. Thank you. Subscribe my channel. ఇదండి మా ఇంటి ఉగాది.